చపాతీని ఇలా రౌండ్ అప్ ఉంది, ఇటు తినేయడమే. చల్లగా ఉంది. హలో హాయ్ ఆల్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన కనిపిస్తున్న ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్దాం. బా సముద్రం పక్కన గడ్డిలో కూర్చొని ఏమి చల్లగా ఉంది, క్లైమేట్ చల్లగా ఉంది. టీ కాంబినేషన్ కాంబినేషన్ వచ్చి చపాతీ భలే ఉంటుంది. చపాతీ టీలో సూపర్గా ఉంటుంది. వచ్చేయండి, ఎంజాయ్ చేసుకుందాం పండగ. చపాతీని ఇలా రౌండప్ చేసి బాగా టీలో ఇట్లా నుమిరి ముంచి ఉంది, ఇటు తినేయడమే. బా భలే ఉంది, వచ్చేయండి కుమ్మేద్దాం. Super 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 super, wow, ఎక్సలెంట్గా ఉంది. సముద్రం సాయంత్రం వేళ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. టవర్ చూడండి ఎంత బాగుందో.